Hi friends, how are you? Welcome to our channel. ఈరోజు మీ ముందుకు red chilli powder making machine అంటే ఎండుమిర్చి కారం పొడిగా పట్టే యంత్రం. ఇందులో మిరపకాయలు పోయవలెను. ఇది బ్లోర్. ఇది జాలి. ఇవి చెన్నీలు. వీటిని చెన్నీలు అంటారు. వీటి వల్లనే మిరపకాయలు అనేటి ఇందులో కారం పొడిగా మారుతాయి. కారం పొడిలా మారి ఈ జాలి గుండా అవతలికి వెళ్తాయి. ఇందులో నుండి ఈ బ్లోర్లోకి వస్తాయి. వచ్చి ఈ పైపు నుండి ఇలా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ మనం క్లాత్ కట్టుకోవాలి. ఈ మిషన్ సైజ్ వచ్చేసి ఇట్లా ఇలా 6 ఇంచులు ఉంటుంది. ఇలా 13 ఇంచులు, 13 into 6 inches. దీనికి 5 హెచ్పిల 3 ఫేస్ మోటారు అవసరం పడుతుంది. ఇది ఓన్లీ 3 ఫేస్కు మాత్రమే నడుస్తుంది. Okay friends, thank you.